అందరికీ నమస్కారం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు తెలిపిన పిండోత్పత్తి క్రమమును ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరపాపమాంబ అనగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి యొక్క తల్లి. వీరభోజయాచార్యులు అనగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క తండ్రి. వీరంబొట్లయ్య అనగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి ఉన్న మరి ఒక పేరు. వీరపాపమాంబ ఆవేదనని ఆలకించిన వీరంబొట్లయ్య మందహాసం చేసి, అమ్మా, వీరభోజయాచార్యుల వారి ధర్మపత్నివి, సర్వశాస్త్రముల సారాన్ని ఎరిగిన జ్ఞానివి, నీవే ఏమీ తెలియని అజ్ఞాని వలె ప్రాపంచిక సంబంధ భ్రాంతిని వదలలేక ఇట్లు దుఃఖించటం న్యాయమా తల్లి? ఇకనైనా ఈ మూఢత్వాన్ని వదిలిపెట్టు. కర్మబంధం యొక్క సత్యస్వరూపాన్ని గుర్తించు. ప్రతి మనిషి ప్రస్తుత జన్మయందు, పూర్వజన్మయందు, పరమునందు విచారణ చేస్తే కర్మబంధము చేతనే తల్లి, తండ్రి, పుత్రుడు, పుత్రిక, భార్య, భర్త ఇలా ఎందరో కలరు కదా. ప్రతి జన్మమునందు ఈ కర్మబంధములు తప్పవు. జన్మముతోటే ఆ బంధములు నశించిపోతాయి. ఇట్టి బంధాలు వీటికి కారణమైన దేహాలు నీటిపైన పుట్టే నీటి బుడగల వంటివి. అవి పుట్టిన క్షణంలోనే మాయమైపోతాయి. దేహాలు, బంధుత్వాలు, బంధాలు కూడా ఈ నీటి మీద బుడగల వలె. ఇవి మాయచే పుట్టి అజ్ఞానులైన మనుషులలో శరీరము నిత్యమని, సంసారము శాశ్వతమని భ్రమ కలిగించి మాయలో ముంచి పండితులను సైతం పామరుల మాదిరి దుఃఖింపచేస్తాయి. మాయచే కట్టుబడిన మానవులు శరీర సంబంధమైన భార్య పుత్రులు తన కళ్ళ ముందే మరణిస్తున్నా, ఆ భార్యా బిడ్డల సమక్షంలో తానే మరణిస్తున్నా అహంకార మమకారములను వీడలేక మోహము చేత తమకు ఎలాంటి గతి పడుతుందోనన్న విచక్షణ లేక సంసార సముద్రంలో మునిగి స్త్రీ అనే కామపు చెరసాలలో చిక్కి భార్యా బిడ్డల యందు మమకారాన్ని పెంచుకుని వారి కోసం అనేక కష్టనష్టాలు అనుభవించి చివరికి వారి వల్ల కొంచెమైనా సుఖ సంతోషాలు పొందలేక జీవితమంతా దుఃఖబాధతో గడిపి చివరికి ఈ దేహము నశించే సమయంలో యమునిచే అనేక బాధలు అనుభవించి నరకంలో కొంతకాలం బాధలు పడి మరలా పాపాత్ములై పుడుతూ గిడుతూ జన్మ జన్మలలో అనేక అనేక బాధలు పడుతున్నారు.
కర్మబంధాన్ని వదుల్చుకోవటానికి బదులు పెంచుకుంటున్నారు. కైవల్యాన్ని పొందటానికి బదులు కర్మ సంబంధ జన్మలెత్తి జనన మరణ చక్రంలో చిక్కుకుని జీవులు విలవిల్లాడుతున్నారు. తల్లి, నేను చెప్పే మాటలను శ్రద్ధగా విను. ఈ దేహాన్ని నమ్మకు. ఇది అశాశ్వతము, అత్యంత జిగుప్సాకరము. ఈ దేహంలో ఉన్న పరమాత్మను తెలుసుకో. బురద ప్రాయము వంటి దేహము నెత్తురు, మాంసము, ప్రేగులు, చర్మము, మలము, మూత్రములతో కూడినట్టిది. ఇట్టి అసహ్యకరమైన దేహాన్ని గుర్తించలేక పైపై చర్మపు మెరుగులు చూసి జనులు సంసారమనే సాగరంలో మునిగిపోతున్నారు. కానీ తల్లి, సత్యాన్ని బోధిస్తే మలమూత్రాది జిగుప్సాలతో కూడి ఉన్న ఈ దేహం నశించక తప్పదని గ్రహిస్తే తల్లి ఎవరు, తండ్రెవరు, భార్యెవరు, భర్తెవరు, కొడుకెవరు, కూతురెవరు, ఎవరికెవరు, నీవెవరు, నేనెవరు, నీకు నాకు సంబంధమేమి? ఒక్కసారి ఆలోచించు తల్లి, సత్యాన్ని గ్రహించు అని వీరపాపమాంబకు జ్ఞానబోధ గావించారు వీరంబొట్లయ్య. అంతవరకు తాను తన కుమారుడు అన్న భ్రాంతిలో మునిగి అలమటిస్తున్న వీరపాపమాంబకి అజ్ఞానపు పొరలు తొలగిపోయాయి. ఆమె స్వతహాగా జ్ఞాని అవటం చేత వీరంబొట్లయ్య చెప్పిన మాటలకు బదులు పలకలేక ఎలానో నే నోరు పెగల్చుకొని, తండ్రి, ఈ దేహముపై, దేహ సంబంధములపై నాకున్న భ్రాంతిని తొలగించావు. ఈ జన్మము ఎంతటి జిగుప్సాకరమైనదో బోధించావు నాయనా. జన్మ జన్మలకు కారణమైన కర్మబంధమునకు మూలమైన ఈ ప్రపంచపు పుట్టుకకు మూలమైన ఈ దేహము పుట్టుకకు కారణమైన పిండోత్పత్తి గురించి మునుపే కొంత నేను తెలిసి తెలుసుకుని ఉన్నాను. ఆ విధంగా వివరంగా నాకు బోధించు మని వేడుకుంది వీరపాపమాంబ. వీరంబొట్లయ్య తల్లి కోరికను మన్నించి ప్రసన్నవదనంతో, చిరుమందహాసంతో, సుమధుర స్వరంతో, తల్లి, నీ కోరిక బహు సమంజసముగా ఉంది. నీవడిగిన పిండోత్పత్తి క్రమమును వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఈ విధంగా చెప్పసా చెప్పనారంభించారు. మానవుడు భుజించిన అన్నము మూడు భాగములుగా ఉంటుంది. కనిపించే భాగము స్థూలము అని, దాని మధ్య నుండి నాలుకకు తెలి తెలియు రసము సూక్ష్మము అని, దాని యందుండు సత్తువు అణువు అని పిలవబడుతుంది.
మానవుడు భుజించే అన్నము, నీరు, నెయ్యి మొదలైన పదార్థాలు సమ్మిళితమై శరీరానికి మదమును, ప్రాణమునకు చేష్ట సమర్థతను, మనసుకు దారుఢ్యమును కలుగజేస్తుంది. వీటిలో మదము అతిశయించినప్పుడు పురుషుడికి శుక్లము, స్త్రీకి శోణితము బుద్ధి చెంది ఋతుకాలమునందు భార్యాభర్తలు సంగమం పొందినప్పుడు శుక్లము అధికమైనప్పుడు పురుషుడు, శ్రోణితము అధికమైనప్పుడు స్త్రీ, రెండూ సమానమైనప్పుడు నపుంసకుడు జన్మిస్తాడు. ఒకసారి రతికార్యము చేసి కామము తీరక మరలా వెంటనే రతికార్యము చేసిన ఎడల శుక్ల శోణితములు ఎక్కువ తక్కువలను బట్టి ఒక స్త్రీ ఒక పురుషుడు గాని, ఇద్దరు స్త్రీలు గాని, ఇద్దరు పురుషులు గాని జన్మిస్తారు. ఇట్టి వారిని కవలలు అంటారు. ఈ విధంగానే కాక కొందరి స్త్రీలకు యోనికలమునందు పొరలు ఉండి వాటి యందు పడిన శుక్లము ఆ పొరలయందు వేరువేరుగా విభజింపబడి ఇట్లే యోని కమలమునందు పొరలు ఉండుట చేత పందులు, కుక్కలు, పిల్లులు మొదలైన జంతువులకు రెండేసి మూడేసి నాలుగేసి పిల్లలు పుడుతుంటాయి. ఇక స్త్రీ యొక్క ఋతుకాలము ఈ విధముగానున్నది. ఋతుస్నాతమైన స్త్రీ ఋతుస్నానము చేసిన నాటి నుంచి మొదటి పదహారు దినాలు ఋతుకాలముగా చెప్పబడుతుంది. ఇందులో మొదటి మూడు నాలుగు దినాలు సంగమమునకు నిషేధము. నాలుగో దినము రతి సల్పిన పిచ్చివారు, అపరిశుద్ధులు, శాస్త్రహీనులు జన్మిస్తారు. ఆ తదుపరి ఐదవ నాటి నుండి మిగిలిన పన్నెండు రోజులలో కూడా పదకొండు పదమూడు రోజులు రతికి నిషేధాలు. ఇట్టి బేసి దినములయందు పుట్టే పురుషుడు పగలు పిండోత్పత్తి అయితే దరిద్రుడు, అర్ధాయుష్కుడు, దుష్టుడు జన్మిస్తాడు. ఇక ఋతుకాలములో శుభదినములలో రతి చేయువారు మంచి ఆహార పదార్థాలను భుజిస్తూ దేవతలు, గురువులను పూజించి పుత్ర కామేష్టి యందు చెప్పబడిన ప్రకారం కొన్ని క్రతువులను చేసి సంగమించిన ఎడల వారికి యోగ్యమైన సంతానము కలుగుతుంది. ఇక పిండోత్పత్తి క్రమము ఈ విధంగా జరుగుతుందో చూద్దాం. ఒకనాటి రాత్రి శుక్లము పడుతుంది. ఇది శోణితముతో కలిసి ఐదు రోజులు నీటిపై బుడగవలే ఉంటుంది. ఇది పది రోజులకు కోడిగ్రుడ్డు వలె రూపొందుతుంది. నెల రోజులకు గట్టి పిండమై శిరస్సు ఏర్పడుతుంది. రెండు నెలలకు కాళ్ళు చేతులు ఏర్పడతాయి. మూడవ నెల కడుపు తయారవుతుంది. నాలుగవ నెల రెండు పార్శ్వములు ఏర్పడతాయి. ఐదవ నెల పాదములు వ్రేళ్ళు ఏర్పడతాయి.
ఆరవ నెల ముక్కు, చెవులు, కళ్ళు ఇంకా మొదలైన రంధ్రములు గల అవయవములు ఏర్పడతాయి. ఏడవ నెలయందు ఈ ఈ విధముగా ఏర్పడ్డ దేహములోనికి జీవుడు ప్రవేశిస్తాడు. అప్పుడు ఆ జీవుడు ఊర్ధ్వముఖమై ఉంటాడు. నాభి మొదలుకొని బ్రహ్మరంధ్రము వరకు వెనుక భాగమునందు చిన్న చిన్న రంధ్రములు గల ఒక నాడి ఉంటుంది. అప్పుడు ఆ తల్లి గర్భములోనికి జట జఠరాన్ని బాధ లేకుండా సూతి అను పేరు గల ఒక తొడుగు పిండమును చుట్టుకుని ఉంటుంది. ఇక ఎనిమిది తొమ్మిదవ నెలలయందు పూర్వజ్ఞానము కలిగి మలమూత్ర సహితమై మాతృగర్భమునందు నిలిచి భూమిపై పడే వరకు తనలో తాను బాధపడుతూ ఉంటాడు. అయ్యో, నేనెంత మూర్ఖుడిని, పూర్వజన్మాంతరములయందు ఏ కొంచెమైనా పుణ్యం సంపాదించలేకపోయానే. ప్రపంచానుభావం కలిగి ఉండి కూడా నన్నెవడేమంటాడన్న అహంకారముతో సత్కర్మలు చేయలేకపోయానే. నా స్వార్థం కోసం పరులను వంచించే కార్యాలు కర్మలు మాత్రమే చేశాను. కానీ పెద్దలు చెప్పినా కూడా వినక నా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి పూజ్యులను నిందించి సద్గతులను గురించి ఆలోచించలేకపోయానే. అజ్ఞానము చేత నిషిద్ధ దినముల యందు కూడా పగలు అని అయినా యోచించకుండా నా భార్యతో సంగమించి రతిసుఖమును పొందానే. పరస్త్రీలను మోహించి బలవంతంగా వారిని చెరిచానే. ఇంకా బుద్ధి తక్కువ వల్ల అనేక పాపాలు చేసి ఉన్నాను కదా. అంతేనా, తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను అనేక విధాలుగా దూషించి నేను నీవు అని ఏకవచనంతో పిలిచానే. ఈ శరీరం నశించిపోయేదే అని తెలిసి కూడా అబద్ధపు సాక్ష్యాలు చెప్పి ధనాన్ని ఆర్జించాను. ఆ ధనాన్ని భార్యాబిడ్డలకిచ్చి కూడా వారిచే అవమా అవమానించబడి దుఃఖించాను, నశించాను. మళ్ళీ మరొక జన్మ ధరించబోతున్నాను. ఈ జన్మలోనైనా జ్ఞానము కలిగి సద్గురువు యొక్క పాదపద్మములు ఆశ్రయించి సాంఖ్య, యోగ, భక్తి మార్గముల ద్వారా పరమాత్మను ధ్యానిస్తాను. మలమూత్ర దుర్గంధభరితమైన ఈ నరక కూపము నుండి బయటపడిన పిమ్మట బాహ్యమందు ఆంతర్యమందు సుగుణ నిర్గుణ పూజలు చేస్తాను. ఇక ముందెప్పుడు పరమాత్ముడిని మరువను. ఇక నేను ఈ మూత్రద్వారము నుండి ఎప్పుడు బయటపడుదునో కదా అని విచారిస్తుంటాడు. అంతా విష్ణుమాయ కప్పి పిండము అధోముఖమవుతుంది. అనంతరం గర్భము దాల్చిన తల్లికి పురిటి నొప్పుల బాధ కలిగిస్తూ యోని మార్గము ద్వారా పిండము భూమిపై పడుతుంది. అప్పుడు అచ్చటనున్నవారు అది మగ శిశువా ఆడ శిశువా అని పరిశీలిస్తారు.
మగ శిశువైతే మంచిదని కొందరు, ఆడ శిశువైనా మంచిదేనని మరికొందరు భావిస్తూ కలినీళ్లు చల్లుతారు. అప్పుడు ఆ జీవుడు తన పూర్వజన్మ వృత్తాంతాన్ని పూర్తిగా మర్చిపోయి కేర్ కేర్మని ఏడుస్తాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.